చూపించలేకపోతే, అభివృద్ధి తెచ్చి నిధులు తేలేకపోతే మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి. అంతేగాని పేద ప్రజలు రక్తం తాగేస్తారా? అందరి మీద డబ్బులు వేస్తారా ఇష్టం వచ్చినట్టుగా? 10,000 కట్టండి, 15,000 కట్టండి, లేకపోతే మీ పెన్షన్లు ఆపేస్తాం. పెన్షన్లు ఆపేయడానికి మీరెవరు అసలు? ఇది రాజ్యాంగం కల్పించినటువంటి కొన్ని హక్కులు ఉంటాయి ప్రతి ఒక్కరికి. మాకు పెన్షన్ మీరే ఆపేస్తామంటే, కార్డులు మీరే ఆపేస్తామంటే, సంక్షేమ కార్యక్రమం ఆపేస్తామంటే మరి దేనికైతే మీ గవర్నమెంట్ మందు తీసుకొచ్చి మందు తయారు చేసి అమ్మడానికా? ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన, చాలా ఘోరాతి ఘోరమైనటువంటి సంఘటన. ఎట్టి పరిస్థితుల్లో కూడా నియోజకవర్గంలో ఎస్టీ ఎస్సీ అనే కాదు, బీసీలు కానీ ఓసీలు కానీ ఎవ్వరు కూడా ఈ వన్ టైం సెటిల్మెంట్ డబ్బులు మాత్రం దయచేసి ఎవరు కట్టకండి, కట్టకండి, కట్టకండి. ఖచ్చితంగా 2.5 సంవత్సరాల్లోనే 2.5 యుగాల్లాగా ఒక్కొక్కరు బాధపడుతున్నారు అందరూ. ఎందుకంటే మీరు కావాలి అనుకుంటే విలేకరుల సోదరులు ముందే ఉన్నారు. మీరు కాకపోతే గ్రామాల్లోకి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళనో లేకపోతే ఇంకా వేరే వాళ్ళనో లేకపోతే ఉద్యోగస్తులనో అడిగి చూడండి, ఎంత బాధపడుతున్నారో తెలుస్తుంది మీకు.
మన విజయనగరం వార్తలు మన Way2News లో. Download Way2News app.